హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవీ, మీరు చూస్తున్నారు PALLE EXPERIMENT channel. ఈరోజు camping video friends, camping video ఇది. ఇప్పుడు క్యాంపింగ్ ఫస్ట్ అయితే ఇక్కడ కరెంట్ లేదు. మెయిన్ కరెంట్ లేనందుకు ఫస్ట్ మంట పెట్టుకుందాం. చలో మంట పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ don't miss ఈ వీడియో, పూర్తిగా చూడండి, చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మంట పెట్టుకుందాం. మంట పెట్టుకున్నాక స్టార్ట్ చేద్దాం. ఉంది చూడండి ఫ్రెండ్స్, ఈ చలిలో ఇంత కష్టపడుతున్నాం. లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. గట్టిగా చెప్పురా. రికార్డింగ్ కావాలి కదా, మాట
కట్టెలు నేను అంట పెడతా, నువ్వు వైరింగ్ ఉండిపో.
వైరింగ్ కాదు, పరదా పెట్టేసి వైరింగ్ తర్వాత, ఆ తర్వాత వైరింగ్ పెడదాం. ఇద్దరం కలిసి పట్ట కప్పేద్దాం. ఇక పట్టను కప్పేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదే మా క్యాంపింగ్ వీడియో. చూడండి ఒకసారి లోపల ఒకసారి. ఇంకా దీంట్లో ఇంకా సెటప్ చేయాలి ఇంకా కొద్దిగా.
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇక మా క్యాంపింగ్ వీడియో. ఆరామ్సే ఇంట్లోనే వండుకోవాలి, ఇక తినాలి పండాలి ఇంట్లోనే. ఇక ఇట్లుంది ఫ్రెండ్స్ మా క్యాంపింగ్. ఇంకా రేపు రేపు ఇంకా మంచి మంచి క్యాంపింగ్ వీడియోలు తీస్తాం, ఇంకా మంచిగా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్. మీ కామెంట్లు పెట్టుర్రి, ఇంకా ఏడేట వేయాలని కామెంట్ కూడా పెట్టండి, చేస్తాం కంపల్సరీ. చూడండి ఇంకొకటి ఉంది, చూద్దాము. ఇంకా ప్రిపరేషన్ చేసుకుందాం అన్ని. లైటింగ్ టైం ఉంది ఇంకా, ఆ లైటింగ్ ఒకసారి సెట్ చేసుకుంటాం, కరెంట్ వైర్ అన్నీ సెట్ చేసుకొని చూపెడతాం మీకు ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూసారా మా క్యాంపింగ్ లైటింగ్ కూడా వచ్చింది ఆల్రెడీ, లైట్ కూడా వచ్చింది. అది కూడా సింగిల్ ఫేస్ కరెంట్తో వస్తుంది, అది ఒక ఫేస్తోనే. ఇంకా లైటింగ్ గ్లో రావాలి, ఇంకా గ్లో రావాలి. ఇంకా గ్లో వస్తే 3 ఫేస్ కరెంట్ వస్తే గ్లో వస్తుంది, ఇంకా లైటింగ్ ఇంకెక్కువ వస్తుంది. ఇప్పుడు మేము క్యాంపింగ్కు ఏమేమి తెచ్చుకున్నామో మీకు ఒకసారి చూపెడతా, చూడండి ఒకసారి. అవన్నీ తీసుకురారు ఒకసారి. ఇడికి రా, ఇడికి రా. మాకు సంబంధించి ఫస్ట్ అయితే వాటర్ అండి, వాటర్ తెచ్చుకున్నాము ఒకటి. పెంక, ఈ పెంక ఒకటి తెచ్చుకున్నాము. ఇస్తాళ్ళు తినేదానికి. మేము తినేది ఏంటి అంటే రెడ్మెంట్, ఇదేంది
పరోటా.
పరోటా పరోటా తెచ్చుకున్నామండి. రెడ్మెంట్ వేడి చేసుకొని తినేసుడు అయ్యా. ఆ పెంక మీద వేడి చేసుకోవాలి, తినేయాలి. దాంట్లో కాంబినేషన్ ఏంటంటే ఇంటికన్నా వండుకున్నామండి కర్రీ ఇట్లా. ఈడ అందాం అనుకున్నాం కానీ ఇంటికాడ ఉండే ఇక అదే తీసుకొని వచ్చినాం. చూపెడతా ఒకసారి. ఇంత మటన్ తీసుకొచ్చిన. దీంట్లో చికెన్ తీసుకొచ్చినండి. అవి రోటీ ఉందని ఇది ఉందని రైస్ ఎక్కువ తేలే, కొద్దిగా తీసుకొచ్చినాము. ఇది తింటేనే రావవుతుంది, తింటామో తినమని కొద్దిగా రైస్ తీసుకొచ్చిన. ఇదండి మాది ఇవాళ సర్వే, ఈ క్యాంపింగ్ సర్వేలా. ఇప్పుడు ఈ వీటితో సరిపెట్టుకోవాలి తెల్లారిదాకా. చూద్దాం, ఇంకా స్టార్ట్ చేద్దాం. కొద్దిసేపు అయినా జరసేపు ఏంది ఎంజాయ్ చేద్దాం, జరసేపు టైంపాస్ చేద్దాం. కొద్దిసేపు అయినాక స్టార్ట్ ఇవి వేడి చేసుకొని తిని కొద్దిసేపు ఎంటర్టైన్. ఇది మొత్తం చూడండి ఒకసారి మాది క్యాంపింగ్. ఇప్పుడు లైటింగ్తో ఎట్లా కనబడుతుందో చూడండి. ఇక ఆల్మోస్ట్ ఇట్లుందండి ఫ్రెండ్స్, ఇట్లుంది. తిరగోలే ఇట్లా ఇట్లా ఇట్లుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం కవర్ కప్పేసినాం ఆల్రెడీ, తిరగోలే. ఇదే ఇవాళ మా క్యాంపింగ్ టెంట్. మా మంట పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే మంట ఉండాలి కదండి. అదే ఇదే దీంట్లోనే ఇక చూడండి. మా వంట లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది మెయిన్ అసలు. మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ చేసి వండుకొని ఈ వేడి చేసుకొని తిందాము. నేను కూడా ఫస్ట్ టైం ఇలా తెచ్చి తినుడు. అవి వేడైనాక అరేంజ్ చేసుకొని మంచిగా తినుకుంటాం. తిన్నాక జరసేపు మంచిగా ముచ్చట పెడదాం. మీరు చూడుర్రి, క్రేజీగా ఉంటుంది ఈ వీడియో, ఇంకా మంచిగా ఉంటుంది చూడండి ఒకసారి. లైక్ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. అసలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు ఎవరు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్, నాకు కూడా సపోర్ట్ ఉంటుంది ప్లీజ్. స్టార్ట్ చేసేద్దాం, వేడి అయింది. ఆహా కాలుతుంది పెంక.
బ్లూటూత్ ఉండగా చెప్పు చెప్పు పాట చెప్పు.
పరోటా అలా ఫ్రెండ్స్. ఫోన్ వేడివేడిగా పరోటా తిని
అంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి, మంచిగా మాట్లాడుకోవాలి. ఆ బ్లూటూత్ ఆఫ్ ఇప్పుడు ఫస్ట్.
మాట్లాడరా అంటే బ్లూటూత్ ఆఫ్ అంటే నిజం పాపు టైం వస్తుంది.
తినంగానే అనుకోవాలి అంతే, ఇంకేం ఉండదు మరి.
తినడానికి పన్నుడా చెప్పా మచ్చ,
చెప్పు.
ఎట్లుంది పరోటా?
పరోటా ఏమో కానీ చల్లగా ఉంది.
గట్టిగా చెప్పురా.
ఈ యొక్క వాయిస్ వినిపిస్తలేదా? చల్లగా ఉన్నది. మావాడు నన్ను చంపేస్తుంది.
అట్లుంది చలి ఘోరంగా ఉంది. ఈ మంటకాడ ఉండేవారికి ఏర్పడతలే కానీ బయటకు పోతే ఘోరంగా.
గిటొత్తు
ఇక పొగలు వస్తున్నాయి చూడండి ఒకసారి మా నోట్లకి. ఇగో
గిటొత్తు ఇట్లా మూలకు అంచుల పూట వస్తుంది.
చూడండి ఫ్రెండ్, ఇంత చలిలో వేస్తున్నాము కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, షేర్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు, అసలు చూస్తలేరు వీడియోలు సరిగా. సబ్స్క్రైబ్ చేసుకొని జర సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మంచి మంచి ఇంకా ఎక్స్పెరిమెంట్ వీడియోలు, క్యాంపింగ్ వీడియోలు ఇంకా మస్తు వస్తాయి. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ ఇంకా నేను స్టార్ట్ చేయలే ఛాలెంజ్ అసలు, ఇంకా ఫుడ్ ఛాలెంజ్ ఉన్నాయి ఇంకా.
ఆ బల్బు మరి అంత డిమ్ వస్తుంది ఎవరా.
అది కరెంట్ ఎక్కువ ఉంది సార్. రామ్ ఫ్రెండ్స్,
ఇట్లా మీరు ఇట్లా వేయాలి అప్పుడప్పుడు బయట చలికాలం.
మైక్ లేక ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, మైక్ ఖరాబ్ అయింది, గట్టిగా మాట్లాడు అవుతుంది అసలు. నేను అది ఎందుకు వస్తలే అర్థమవుతుంది అసలు ఆ మైకు. అలా నాకు తెలిసి ఉంటే చెప్పండి ఆ మైక్ ఎందుకు అవుతుందో, నేను చూపెడతా ఆ మైకు. మీకు తెలుసా, ఆల్రెడీ చూసిర్రు ఆ వీడియోలల్లో. ఆ మైకు మన ఒక వీడియో తీసిన వీడియో కొద్దిగా వచ్చింది, ఆడికని చేస్తలే ఫ్రెండ్స్. ఇక
మండుతుంది మండుతుంది మండుతుంది, పొగ వస్తుంది అంత. ఏ హగ్గులు పడతాయి చాలు గరం.
నైట్ ఎట్టుంటుందో కానీ చలి ఘోరంగా, పంటమో పండం కూడా అర్థమవుతుంది అసలు మాకు, అట్లుంది చలి అయితే. ఈ మంటకాడ ఉన్నంతసేపు వెనకకేమో చల్లగా ఉంది, ముంగట మెచ్చగా ఉన్నాం, అది మెయిన్. మా మచ్చగాడు మాట్లాడరా అంటే మాట్లాడతాడు మా మచ్చ.
నాకు సిగ్గు ఎక్కువ.
ఏం చేద్దాం మా మచ్చగా అంత బాగుంది అట్లా నాతో.
పొద్దంతా వర్క్కి వెళ్ళిన, టైర్డ్ అయిపోయినా.
చాలా ఏది మంచిగా
చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అయింది ఇక వంట. తిందాం ఇక.
చలి పెడుతుంది, చలి పెడుతుంది.
తినకు చలి అయితే ఘోరంగా పెడుతుంది ఫ్రెండ్స్. జర మంట కాడ జర కాపుకుందామని జర మంట పెడతాం జర.
ఇప్పటికే పచ్చిగా అయిపోయింది.
ఇటు మంట ఇటు తిండి రెండు
ఇటు చలి
చలి ఘోరంగా ఉన్నాయి.
ఈ మూత మీద పెట్టేసి అక్కడ పెట్టు. ఏం కాదు, సెట్ కావాలి కదా. అందుకే
ఫస్ట్ మటన్
వేసుకోను ఫస్ట్. గ్రేరా
బొచ్చు కాడ ఉంది, ఆడుంది.
అంతే అంటావా? చలి గరం గరం తీగినత్తలేదు.
చలి పెడుతుంది ఫ్రెండ్స్, ఘోరంగా ఘోరంగా చలి పెడుతుంది. తినంగా ఘోరంగా పెడుతుంది.
దాన్ని కూర్చో, అక్కడ కూర్చోకపోయినారా? పోవద్దు, వైరు వైరు చూసుకుంటా. గిటోటి పెట్టు.
చల్లగా చలి పెడుతుంది ఫ్రెండ్స్, ఘోరంగా ఉంది. రాత్రి ఎట్లయితుందో కానీ.
తువాల కూడా చల్లగా అయిపోయింది, నెత్తి కట్టుకున్నామని.
నాకు అదే టెన్షన్.
సరిపోతుంది, మస్తు సరిపోతుంది. మన చూడండి ఫ్రెండ్స్, నిద్రొస్తుందంతా వంటుండు. 12 అవుతుంది ఆల్రెడీ. పంటాని వంటుండు ఇక. చలి అయితే ఘోరంగా పెడుతుంది ఫ్రెండ్స్, చలి చుక్క కనబడుతున్నాయి చలికి. ఇంకా మంటకాన్నే ఉన్నాయి, ఇంకా నేను మంటకాన్నే కూకున్నా, మనోడు అన్నాడు అంటుండు అట్లుంది. ఇలా ఎట్లా నిద్ర పడితే అర్థమవుతుంది అసలే. డన్ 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 చెయ్యాలి మజా మజా ఇవాళ ఉంటుంది ఊపు. ఘోరం ఫ్రెండ్స్, మంచిగా ఆపుకుంటున్నాయి. అయిపోయింది, అది కప్పేసిన ఆల్రెడీ. మనోడు వండుకుండు. ఇంకో కొద్దిసేపు ఉందాం ఇంకా. నేను కూడా, నాకు కూడా నిద్ర వస్తుంది ఇక. కొద్దిసేపు కూకొని నేను కూడా పోయి వండుకుంటా ఇక. హాయ్, పొద్దుగాల కలుద్దాము మళ్ళా. పండుకుంటా ఇప్పుడు కొద్దిసేపు ఉందాం. ఓకే ఫ్రెండ్స్, వీడికే 12:11 అవుతుంది. టైం చూడండి ఒకసారి, కనబడుతుందా ఫ్రెండ్స్? టైం 12:42 నిమిషాలు అవుతుంది. ఏమో అనుకుంటా నేను కూడా నిద్రొస్తుంది. ఇవాళ కాపుకుంటా అనుకున్నా కదా, కాపుకున్నా జరసేపు చాలు ఇక. ఇక నిద్రొస్తుంది. కొద్దిగా ఎడిటింగ్ ఉండే వేరేది, దాన్నే కొద్దిగా చేసిన ఇవాళ దాకా. సరే ఇప్పుడైతే పండుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా friends? Good night friends, bye, good night. పండుకుంటున్నాయా? Good night, bye.
Hi friends, good morning. ఇప్పుడే లేచినాం. అమ్మ 5 అవుతుంది టైము. ఇప్పుడే లేచినాం. ఇంకా మంటకు కప్పుకుందాం పోయి. ఓకే ఫ్రెండ్స్, మంటకాడికి పోదాం జర. మంట కాపుకుంటా ఫ్రెండ్స్ పొద్దు లేచి చల్ల చలి పెడుతుంది ఫ్రెండ్స్ ఘోరంగా. పొగ వస్తున్నాను నోట్లకని. ఏంద్రా ఏమంటున్నావు, ఏమంటివి? హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి చందమామను చూడండి ఎట్లుందో, నిలవంక లెక్క. ఇప్పుడు వచ్చేది అమాస, కానీ నిలవంక లెక్క ఎంత మంచిగా ఉందో చూడండి ఒకసారి చందమామ పొద్దున పూట చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. చూసారా ఫ్రెండ్స్ ఎట్లుందో, క్రేజీ ఉంది ఫ్రెండ్స్, క్రేజీగా ఉంది. చూసారా ఫ్రెండ్స్ ఎట్లుందో, అది ఎంత క్రేజీ అనిపించింది చందమామ ఏదో చూడండి, మంచిగా కనబడుతుంది క్లియర్గా, సూపర్ ఉంది. సేమ్ నెలవంక లెక్కనే ఉంది, కానీ వచ్చేది ఇప్పుడు అమాస. చూడండి ఒకసారి అటు. ఫ్రెండ్స్ చలి పెడుతుంది, కాపుకుంటున్నాం పొద్దున నుంచి. 5 గంటలకు లేచినాం, అట్లయినా చలి పెడుతుంది ఘోరంగా. ఏం చేస్తాం మేము, ముంగిటికి సాగిపోవాలి ఎంత చలి పెట్టినా కానీ. సాగితి సాగితి పోవాలి, సాగిపోవాలి ఇట్లనే. ఇంకా క్రేజీ ఉంటుంది ఫ్రెండ్స్, క్రేజీ క్రేజీ వీడియోలు వస్తాయి ఇంకా రేపు రేపు ఇంకా మంచిగా ఉంటాయి. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay friends, టన్ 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 టన్. ఇవాళ అన్నీ సేఫ్టీగా, మరి చలి అంత ఘోరంగా పెడుతుంది, అందుకని ఇట్లా సేఫ్టీగా అన్ని. హాయ్ ఫ్రెండ్స్, మావాడు వెళ్ళిపోయిండు, ఆయనకి పని ఉందని వెళ్ళిపోయినాడు. 6 అవుతుంది, 6 గంటకి వెళ్ళిపోయినాడు. ఆయనకు కూడా పని ఉంటుంది కదా అని నేను కూడా పోరా అని చెప్పిన. ఇక మనమైతే సూర్యుడు వచ్చేదాకా వెళ్ళేది లేదు, అస్సలే లేదు. సూర్యుడు రావాలి, మన క్యాంపింగ్ అయిపోవాలి అంతే. సూర్యుడు వచ్చేదాకా కంపల్సరీ ఉండుడే క్యాంపింగ్, కంపల్సరీ క్యాంపింగ్ చేసుడే. చూడండి ఫ్రెండ్స్, మనం సూర్యుడు వచ్చేదాకా ఉండాలి ఇక అంతే, తప్పదు ఇక అది. మనం క్యాంపింగ్ అంటే క్యాంపింగ్ అంతే, అట్లే ఉండాలి. సూర్యుడు నైట్ క్యాంపింగ్ అంటే సూర్యుడు వచ్చేదాకా కంపల్సరీ క్యాంపింగ్ చేయాలి. సూర్యుడు వచ్చినాకనే చలో అందాం అప్పుడు మనం. ఫ్రెండ్స్ చూడండి, తెల్లారుతుంది మంచిగా, ఇప్పుడు మెల్లమెల్లగా తెల్లారుతుంది ఇక. చూడండి ఒకసారి. పొద్దటి పొద్దటి పూట ఎట్లా కనబడుతుందో వ్యూ చూడండి ఒకసారి, ఎంత క్రేజీ అనిపిస్తుందో చూసారా ఫ్రెండ్స్. మా మంట మంట ఇంకా మండుతుంది, మంట మంట పెడుతూ ఉన్నా ఈయన ఊకున్నాయ్యా. మనకు సూర్యుడు రావాలి, వచ్చేదాకా వెయిట్ చేయాలి, సూర్యుడు వచ్చేదాకా వెయిట్ చేయాలి. చూద్దాం, సూర్యుడు రావాలి, మనం పోవాలి. పొగస్తుంది, ఏర్పడుతుందా? అంత చలి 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 ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ చలి అయితే. ఘోరం. అట్లా మెసిలినాం రాత్రి అయితే ఘోరంగా అయితే అట్లుంది చలి. చలిలో కూడా మేము వీడియోలు చేస్తున్నాం. కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వెయిట్ చేద్దాం, సూర్యుడు వచ్చాక వెయిట్ చేద్దాం చూడండి.
హాయ్ ఫ్రెండ్, చూశారు కదా మీరు, సూర్యుడు ఆల్రెడీ వచ్చేసిండు, సూర్యుడు వచ్చేసిండు. మనది ఈ క్యాంపింగ్ ఏడికి అయిపోయినట్టే. ఇక క్యాంపింగ్ అయిపోయింది. ఇదే మన క్యాంపింగ్ చూడండి, అయిపోయింది. ఇక క్లోజ్ చేసేద్దాం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ don't miss ఈ వీడియో. అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. అందరు సపోర్ట్ చేయాలనుకుంటున్నా. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి PALLE EXPERIMENT ఛానల్ను. ప్లీజ్ ఇట్లనే ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. ప్లీజ్ వీటికి ఈ వీడియో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్. క్యాంపింగ్ అయిపోయింది, PALLE EXPERIMENT camping అయిపోయింది, క్లోజ్.